Good morning friends. ఒకరు పదే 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 కామెంట్ పెడుతున్నారు, నువ్వు సక్సెస్ కావాలంటే ముందు నీ భార్యని గౌరవించు అని. భార్యని గౌరవించడం ఎలా నాకు అర్థం కావట్లేదు. గా భార్యని గౌరవించటం, ప్రేమించడం బట్టే వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా పెళ్లి చేసి వదిలించుకున్నా. ఎప్పుడు నేను వాళ్ళ నుంచి మేము మేము ఆశించలేదు. ఆమెను ప్రేమగానే చూసుకుంటున్నాను. ఆమెకి ఏ కష్టం కలగకుండా ఎన్ని బాధలున్నా ఎన్ని బాధ్యతలున్నా కూతుర్ని, భార్యని, కొడుకుని అందరిని ప్రేమగానే చూసుకుంటున్నా. చూసుకో చూసుకోవటం వల్లే బాగున్నాం మేము. మేము సంతోషంగా ఉన్నాం, హ్యాపీగానే ఉన్నాం. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ విజయం, గెలుపు అనేది అందరికి రాదు. వాడు ఓడిపోకుండా నిలబడగలిగాం. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నాకు బాగా లేకపోతే నేను ఆర్ఎంపీ దగ్గర పోయి చూపించుకుంటాను. కానీ ఆమె బాగలేకపోతే గిల్లు ఎక్కువ, ఒంగోలు పెద్ద హాస్పిటల్ తీసుకుని చూపించాలి. ఈ కళ్ళద్దాలు నేను మా ఊర్లో చూపించుకుని పదకొండు వందలు తీసుకుంటా. కానీ ఆ ఒంగోలులోనే చూపించుకోవాలంటే నాలుగు వేల రెండు వందల రూపాయలు పెట్టి కళ్ళద్దాలు తెచ్చాను. మొత్తం ఓపీ అయితే ఐదు వేలు ఖర్చు అయింది. పోయినందుకు నాకు ఒక ఐదు వేలు ఖర్చు అయింది. మొత్తం పదివేలు ఖర్చు అయింది. మా ఊరి నుంచి ఒంగోలు పోవాలంటే ఎంత రిస్కో తెలుసా? బస్సులో రాదు, బైక్ మీదే తీసుకెళ్ళాలి. చెప్పు
బస్సులో వెళ్ళనా?
అదే చెప్పు, ఏదైతే చెప్పేసి.
బస్సులో అంటే ఒక మాట అది కాదులే, బస్సులో ఎందు బస్సులో వెళ్ళేది వెళ్ళని తర్వాత సంగతి. బస్సులో ఎందుకు వెళ్ళమో కూడా చెప్తా. మా టైం మేము ఇక్కడ నుంచి ఒంగోలు మా పని చూసుకుంటాం, ఒంగోలు వెళ్ళి తర్వాత వచ్చే దారిలో అంటే కందుకూరు మీదకి వచ్చే దారిలో సింగరాయకొండ ఉంది కదా, సింగరాయకొండ మా ఇంటికి వెళ్ళి రావాలి కాబట్టి మేము బండి మీద వెళ్తాం. బస్సులో మామూలుగా అయితే మొదటి నుంచి అలవాట్లేదు లేండి, అది అబద్ధం ఎందుకు కానీ మొదటి నుంచి మాకు బస్సులో వెళ్ళే అలవాట్లేదు. ఏదో తప్పనిసరి అయితే తప్పనిచ్చి మేము ఎక్కువ శాతం బండి మీదనే వెళ్తాము. మరి ఇప్పుడు కామెంట్ పెట్టిన వాళ్ళు ముందు మీ కుటుంబం చక్కగా చూసుకుంటున్నారో లేదో చూసుకోండి ఒక మాట.
సరే, ఒకటి మీరు ఎవరన్నా మా ఇంటి పక్కన వాళ్ళ లేదా మా బంధువులా, సరే మాతో తెలిసి ఉంటే అది వేరే సంగతి. మీరు మా ఇంటి పక్క వాళ్ళు కాదు, మీరేమన్నా చూసారా మా ఇంట్లో విషయాలు?
ఏమైనా చూసారా మా వాళ్ళు?
మేము ఎవరితో కూడా మాట్లాడము. మరి ఎలా గౌరవించలేదు?
అంటే
నేను రోడ్లో పట్టుకుని మావిని తిట్టడం కానీ ఇదేమన్నా జరుగుతుందా? మేము సరదాగా మాట్లాడుకుంటాం అంతే.
ఇప్పుడు కుటుంబం అన్న తర్వాత ఏ చిన్న చిన్న రాకుండా ఉంటాయా? భర్త అనుకుని ఉంటారా? భర్త అన్న తర్వాత భార్య అనుకుని ఉంటుందా? మీ భార్య మిమ్మల్ని ఏమందా? మీరు చక్కగా చూసుకుంటున్నారా చెప్పండి? మీరు చక్కగా చూసుకుంటున్నారా మీ తల్లిదండ్రులు కానీ, మీ భార్యను కానీ, మీ పిల్లలు కానీ?
అది
ఎవరింట్లో లేకుండా ఉన్నాయి చెప్పండి? చిన్న చిన్న అందరి ఇళ్ళలో ఉంటాయి.
ఇక కావాలని మీరు
కాకపోతే అందరు కొంతమంది ఇళ్ళలో బయటికి రావు. మేమేంటంటే యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి ఏదో సరదాగా ఫన్నీగా మాట్లాడుకుంటాం కాబట్టి మరి మీకు కనిపిస్తున్నాయి అంతే.
భార్యని ఇంకెంతకన్నా ఏం బాగా చూసుకోవాలి. నా సంపాదనలో ఎందుకన్నా నేను వాస్తవంగా చెప్పాలంటే నా భార్య పిల్లలు సుఖపెట్టడం కోసం నా ఆస్తి అమ్మేసుకున్నా. ఎందుకంటే నా పనులు సక్రమంగా లేకపోతే ఆస్తి కూడా అమ్మేసుకున్నా. అత్తగారింటికి ఎప్పుడు పంపించలే, మీ పుట్టింటికి పోయామని తీసుకురాపో, వెళ్ళిపోయి మీ పుట్టింటికి.
కొంతమంది అయితే భార్యని మీ అమ్మగారు ఏమి ఇచ్చారు పో, అవసరమైనప్పుడల్లా డబ్బులు అవసరమైనప్పుడల్లా పో నువ్వు మీ అబ్బ దగ్గరికి పోయి తీసుకురా, మీ అమ్మ దగ్గరికి పోయి తీసుకురా అని తరిమేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అడుగు బయటకు పెట్టకుండా పెళ్ళైనప్పటి నుంచి ఇంట్లో కాలు కదపకుండా చూసుకునే చూసుకుంటాడు కాబట్టి మీరు ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు.
అన్నీ బాగున్న వాళ్ళకి ఇట్లాంటి కామెంట్లు పెడతారు, అన్నీ బాగాలేని వాళ్ళ గురించి పెట్టండి.
మంచిగా ఉన్న వాళ్ళకే ఇలాంటి కామెంట్లు వస్తాయి. అసలు ఇష్టం వచ్చినట్టు తిట్టి బ్యాడ్ కామెంట్లు ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు.
ఇప్పుడు మేము బైక్ మీద మా ఆవిడ నేను పోతా వీడియోలు తీసుకునేది, మా ఇంటికాడ ఉండేది, మేము ఎలా ఉండేది మీరు చూస్తున్నారు కదా. ఇలా చూస్తా కూడా ముందు నీ భార్యను సక్రమంగా చూసుకో, అప్పుడు నీకు విజయం వరిస్తుందని కామెంట్ పెట్టడం.
అంటే మా వారు చూసుకోకపోతే మీరు ఏమైనా చూసుకుంటున్నారా చెప్పండి? మా కుటుంబాన్ని
భార్యని కూతుర్ని అందరినీ సక్రమంగా చూసుకోబట్టే
చూసుకుంటేనే ఈ ఎదుగుదల ఉంటుంది అంటున్నారు. చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి ఈ మాత్రం ఉండగలిగాం.
అది మరి తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు, అజ్ఞానంతో మాట్లాడుతున్నారు. ఈ మధ్య మూడు నాలుగు సార్లు చూసేదే కామెంటు.
హైడ్ చేయట్లేదులే కామెంట్, ఎందుకంటే మీరు మళ్ళా
మీరు లేకపోతే మా బంధువులా, లేకపోతే మాకు సంబంధించిన వాళ్ళ?
అది కదా.
మాకు తెలిసి మా బంధువుల్లో నాలాగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. మా బంధువుల్లో కానీ చుట్టుపక్కల మేము చూస్తున్నాం కదా, కొద్దిమందే ఉంటారు అనుకుంటా బహుశా.
ఎప్పుడు పెళ్ళాన్ని ఎప్పుడు ఏదో ఒకటి తిడుతూనే ఉంటారు. మీ అమ్మగారింటికి పోయి తీసుకురమ్మని గోల చేస్తున్నారు. చాలా మందిని చూసాము. మా వారు అలాంటి వాడు కాదు. తెలుసుకొని కామెంట్ పెట్టండి. ఎందుకంటే పెళ్ళి అయినప్పుడు నేను చూస్తున్నా కదా, పుట్టింటికి పోయే అవసరం లేకుండా అంత బాగా చూసుకుంటున్నాడు ఇంట్లో కూర్చోబెట్టుకొని. ఏది బాగాలేకపోయినా ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారు కదా, మరి నాకు ఏది బాగాలేకపోయినా మా అమ్మలు ఎవరైనా చూసారా? మొత్తం మా ఆయన చూసుకున్నాడు, మా పిల్లలు చూసుకున్నారు. మొదటి నుంచి ఎప్పుడు ఏది బాగాలేకపోయినా కళ్ళు ఆపరేషన్ చేయించినా, కాలు గడ్డ ఆపరేషన్ చేయించినా, గర్భ మొన్న గర్భసంచి ఆపరేషన్ చేయించినా, ఏ చిన్న చెయ్యి దెబ్బ తగిలితే కనీసం వచ్చి పలకరించిన వాళ్ళు లేరు ఎవరు.
కడుపులో గర్భసంచి ఆపరేషన్ చేసి
చెయ్యి దెబ్బ తగిలితే చెయ్యి దెబ్బ తగిలి కట్టు కట్టుకొని ఉంటే వచ్చి పలకరించిన వాళ్ళు లేరు లేరు ఎవరు.
రెండు
అన్నీ మా ఆయన చూసుకున్నాడు, మా పిల్లలు చూసుకున్నారు. ఎవరైనా చూసారా? మీరేమైనా కామెంట్ పెడతారా?
మా ఊర్లో ఈ చిన్న చిన్న ఆపరేషన్లు చేస్తారు, గర్భసంచి ఆపరేషన్ చేస్తారు, కాలుగడ్డ ఆపరేషన్ చేస్తారు.
మీరేమైనా చూసుకున్నారా చెప్పండి.
ఈ సర్జరీలు మా ఊర్లో జరుగుతాయి. కానీ ఆమె భయం, కార్పొరేట్ హాస్పిటల్లోనే చేయించాలి, పెద్ద హాస్పిటల్లోనే పెద్ద హాస్పిటల్లోనే చేయించాను. ఇప్పుడు వరకు ట్రీట్మెంట్ చాలా ఖర్చు పెట్టా. ఎప్పుడు కూడా నీకు అంత ఖర్చు పెట్టి ఎంత ఖర్చు పెట్టినా ఆమె అనలేదు. ఇప్పటికీ ఆమె వల్ల మోకాళ్ళ నొప్పులు అని చెప్పి ఎక్కువ పని చేయలేదని చెప్పి చాలా సాధ్యమైనంత వరకు మీరు అంటారు కదా బయట ఫుడ్ తెస్తున్నారు, బయట ఫుడ్ తెస్తున్నారని.
నా ఆరోగ్యం కోసం మా వారు లక్షలు ఖర్చు పెట్టారండి. ఎవరు పెడతారు చెప్పండి? ఇప్పుడు మీరు కామెంట్ పెట్టేవాళ్ళు మీరు ఏమైనా ఇస్తున్నారా?
బయట ఫుడ్
చక్కగా చూసుకోవట్లేదు, భార్యని గౌరవ గౌరవంగా గౌరవించి గౌరవంగా చూసుకుంటున్నాడు కాబట్టే ఇలా ఉండగలుగుతున్నాం.
మాకు బయట ఫుడ్ తెచ్చేది ఎక్కువ కారణం ఆమె వల్లే. ఆమెకి ఏంటంటే కొంచెం చేయలేదని నేను చాలాసార్లు నెలకు పదిహేను రోజులు ఉదయం సాయంత్రం బయట ఫుడ్ తెస్తాను, మధ్యాహ్నం పూట కూడా తెస్తా. మీ అందరికీ ఏమంటారంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి అంటారు. బయట ఫుడ్ అవాయిడ్ చేసేది
నాకు సరదా కాదండి తీసుకొచ్చుకోవడం, వాస్తవం చెప్తానా. బయట ఎందుకు తీసుకొచ్చుకుంటాం అంటే నేను చేయలేని చేయలేక ఇబ్బంది పడ్డప్పుడు మాత్రమే బయట తీసుకొచ్చుకుంటాం. ఇది నేను చేసే ఓపిక ఉంది, దోశకేసాను, ఇడ్లీకేసాను, ఇవాళ ఇంట్లోనే చేసుకుని తిన్నాము.
జనరల్గా మా ఊర్లో కంటి పరీక్షలు చేర్చుకుని అద్దాలు తీసుకుంటే పదకొండు వందలకి ఇస్తారు.
కానీ ఆమె ఒప్పుకోదు, నేను ఒంగోలులోనే చూపించుకోవాలంటది, పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలంటది.
అంటే నాకు కళ్ళు ఆపరేషన్ చే ఆ!
ఆమె గిలి అనుమానం ప్రతి ఒక్కదానికి. అక్కడ పోయి చూపిస్తే ఏ లోపం లేదు, ఒక చుక్కల మందు రాచారు, అద్దాల పవర్ కూడా ఏం మారలా. కానీ ఆమె నచ్చదు, ఆమె పట్టుబట్టిందంటే ఎక్కడ కావాలంటే అక్కడికే తీసుకెళ్ళాలి. దాంట్లో కష్టం కానీ నష్టం కానీ నేను నాకు బాగలేకపోతే నేను ఇక్కడ ఆర్ఎంపీ దగ్గర పోయి చూపించుకుంటా.
మ
నాకు అంతెందుకు, నాకు కరోనా వస్తే నేను పోయి జనరల్ హాస్పిటల్ బెడ్ మీద ఎక్కా.
ఈ కామెంట్ పెట్టేవాళ్ళు నాకు తెలిసి మన వాళ్ళు ఎవరు అయ్యి ఉంటారు మా.
నేను కరోనా టైంలో నేను నేను పోయి ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవచ్చు, చూపించుకుంటే నా కుటుంబం ఈరోజు రోడ్డున పడేది. సరే, నా వల్ల పెద్ద ఉపయోగం ఉండదు, పిల్లల్ని ఎందుకు అన్యాయం చేసి అప్పుల పాలు చేయాలి, అట్టయితే అట్టయితే అని నేను గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. కానీ మా ఆవిడని ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళలేదు వరకు నేను జాయిన్ అయ్యా. నేను జాయిన్ అయ్యాను కానీ ఆవిడ మేము బ్యాంక్ గోల్డ్ లోన్ తీసుకుంటే మాకు వచ్చింది, మా దగ్గర డబ్బులు లక్ష ఇరవై వేల రూపాయలు ఉన్నాయి. ఏ ప్రైవేట్ హాస్పిటల్ చేసినా అప్పు చేయాలి, అప్పు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు.
అవును.
ఇంకా తర్వాత ఉన్న మెల్ల ఉన్న సొమ్ములతో కూడా అమ్మేసినా కూడా మూడు లక్షల కన్నా ఎక్కువ రావు అప్పుడు రేట్ల ప్రకారం. అయితే అప్పుడు మనం అక్కడ చేస్తే ఇంక వీళ్ళు అన్యాయం అయిపోతారు కదా. సరే, ఒకవేళ నాకేదైనా ఇబ్బంది జరిగినా ఇబ్బంది లేదని లెక్కలు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చేరా, కుటుంబాన్ని అన్యాయం చేయకూడదని అలా చేరి నేను గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశాను.
అంతే కదా అయితే.
జాయిన్ నన్ను జాయిన్ చేస్తే ఓకే అని చెప్పాను. ఏమి నేను మొత్తం మా ఊర్లో ఇల్లు తాకట్టు పెట్టుకుని తాకట్టు పెట్టుకుని ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవచ్చు కదా. అలాంటి నేను ఆమెకు ఎప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్ నచ్చదాం భయం. ఎందుకంటే ఇంటి ఇల్లాలని నేను మా మా కూతురు బాగలేకపోయినా నేను ఒంగోలు పరిగెత్తుకుంటూ తీసుకెళ్తా.
ఒకటి ఇప్పుడు ఇంత చూసుకుంటున్నారు కాబట్టి భర్త అన్న తర్వాత ఒక మాట అనడానికి ఉండదండి. తిడతాడు. కోపం వచ్చినప్పుడు ఆయన తిడతాడు, నేను తిడతా కోపం వచ్చినప్పుడు. ఇద్దరు ఒకరికొకరు అరుచుకుంటాం. అరుచుకోకుండానే ఉంటారా ఎవ్వరు ఫ్యామిలీస్లోనైనా చెప్పండి?
ఈమె దగ్గర ఉన్న గుణం ఏంటంటే ఆమె మనం ఏదైనా చిన్న మాట అంటే ఇంక ఎక్కించుకుంటుంది. అట్లా చూసేదే వాళ్ళకి మీకు అనిపిస్తుందేమో కానీ అది అది నా తప్పు కాదు, అది ఆమె తప్పు, అది ఆమె ప్రాబ్లం. నేను నన్ను ఏదన్నా అన్నా నేను కాసేపట్లో పిల్లలతో గొడవ పడినా ఎవరితో గొడవ పడినా కరెక్ట్గా పది నిమిషాలు అటు బజారుకి బయటకు వచ్చేలో మామూలు అయిపోతుంది, మైండ్లో పెట్టుకోని. ఈమెకి పొద్దుపూట చట్నీ బాగా చేయలేదన్నా, ఈరోజు దోశ బాగలేదన్నా, ఏదన్నా కొంచెం చికాకు లేదన్నా అన్నా ఇంకా ఆమె ఏంటంటే నెత్తిన ఎక్కించుకుంటుంది. ఆ స్వభావం. అంతేగాని భార్యని బాగా చూసుకో, నువ్వు బాగుంటావు, బాగా సక్సెస్ అవుతావు, ఎవరో కావాలని చెప్పడమే కానీ చూసుకోకపోతే ఎలా ఎందుకుంటారు. బాగా
ఇప్పుడు నిద్ర లేచిన నుంచి టిఫిన్ కానించి, నీళ్ళ కానించి, ఇంట్లో సరుకులు కానించి, కూరగాయలు కానించి ఎవరండి అన్ని తీసుకొచ్చేది? ఇంట్లో కూర్చొని కూరగాయలు కూడా మా ఆయన తీసుకొస్తాడు.
కూరగాయలు కూడా ఆమెను బాగా నేను
పాలు, పెరుగు, సాయంత్రం టిఫిన్ కావాలన్నా ఒక చోట దొరకవు, ఒక్కో చోట ఒక్కో వస్తువు, ఒక్కో పెరుగు, పాలు పెరుగు ఒక చోట దొరుకుద్ది, కూరగాయలు ఒక చోట ఉంటాయి, మళ్ళా చిల్లర సరుకులు ఇంకో చోట ఉంటాయి. ఇవన్నీ తిరిగి ఎవరు తీసుకొస్తారు చెప్పండి?
నన్ను ఒంటరిగా బండి మీద పోనీక ఆమె ఇప్పుడు దాదాపు పది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయింది. సింగిల్గా ఎనిమిది సంవత్సరాలు కాదు, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కడికైనా ఊరు దాటాలంటే ఆమె బైక్ ఎక్కాల్సిందే. నాకు ఎంత చికాకు, అర్జెంట్ పని అయినా సరే ఆమెను తీసుకొని పోవాలి అంట. మరి అవి భార్యతో ప్రేమగా లేకపోతే ఎలా తీసుకెళ్తారు? చాలామంది ఫ్రీగా పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు, ఫ్రెండ్స్తో టూర్లు వెళ్తుంటారు, టెంపుల్ ఏ టెంపుల్స్కి వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళాల్సిందే, ఎక్కడికి వెళ్ళినా ఆమెను తీసుకొని వెళ్ళాల్సిందే.
ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరో మరి తెలియక కామెంట్లు పెడుతున్నట్టు చక్కగా ముందు వీడియోస్ అన్ని చూడండి.
మా టెంపుల్స్ వీడియోలు చూడండి. ఇంతవరకు నేను సింగిల్గా పోక దాదాపు ఎన్ని సంవత్సరాలు, పెళ్ళైన తర్వాత నేను అప్పుడు వైజాగ్ వీళ్ళు మా అమ్మాయి పుట్టినప్పుడు వీళ్ళు పుట్టిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పుడు వైజాగ్ టూర్ వెళ్ళి అది ఒకటే నాకు గుర్తు. ఇంకా తర్వాత ఒకటి రెండు సందర్భాల్లోనే బండి మీద పోయి సాయంత్రానికి వచ్చాం. నాకు తెలిసి ఇంక రెండు వేల ఐదు నుంచి ఇంతవరకు నేను సింగిల్గా వెళ్ళాలి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా వెనకెడతా ఉండాల్సిందే. అదేమంటే నాకు భయం ఉండదు, మండి పట్టేస్తుంది. నాకు అర్జెంట్ పని అయినా సరే అవి రావాల్సిందే, నేను ఒక్కనే పోవడానికి నాకు పర్మిషన్ లేదు. మరి ఇంక ఇంతకన్నా భార్యను బాగా చూసుకోవాలంటే ఇంక ఏం చేయాలి? ప్యాలెస్ కట్టించాలంటే నా దగ్గర శక్తి లేదు. నాకున్న దాంట్లో తిండి విషయంలో గుడ్డ విషయంలో దేనికి లోటు లేకుండా వాళ్ళకి
బాగా చూసుకోవడం అంటే నాకు తెలిసి నా వారానికి ఒకసారి తిట్టి తరిమి పుట్టింటి తరమని మేము
పుట్టింటికి తరవడానికి కూడా ఆమెకు ఎవరు లేరు, వాళ్ళు రానిరు. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మరదలు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఎవరు రానిరు పుట్టింటికి. ఆమెకు అట్లా కూడా పాపం నేను నేను పంపించినా నేను సిద్ధమే, వాళ్ళు ఎవరు రానిరు ఆమెని.
గెంటేస్తారు, గేట్లోంచి గెంటేస్తారు.
గేట్లోంచి మెడపట్టుకుని గెంటేస్తారు, గేట్లు వేసేస్తారు అనమాట.
అంత మంచి తల్లిదండ్రులండి.
మరి ఆమె పుట్టింటికి పోయే అవకాశం కూడా లేదు కాబట్టి అందుకని నేను అన్నీ ఆమెకి ఏ లోటు లేకుండా చూసుకుంటాను. ఎందుకంటే ఈ హాస్పిటల్ విషయంలో నేను ఎక్కడికైనా నేను ఎక్కడ చూపించుకునే ఇబ్బంది లేదు. ఆమెకు ఎందుకు మా మంచి హాస్పిటల్ చూపిస్తానంటే ఆమెకు ఆ బాధ కలగకూడదు, ఎవరు లేరు నాకు ఎవరు దిక్కు లేదని, నాకు ఎవరు లేరని చెప్పి నువ్వు అట్లా చూపిస్తున్నావు అనే మాట రాకూడదని నేను నా తంటాలు నేను పడతాను. నాకు ఏది బాగలేకపోయినా నేను మీకు తెలుసా, నేను షుగర్ టెస్ట్ చేసుకోక ఇరవై ఒక్క నెలలు మనం చేయించుకున్నా. కానీ ఆమెకి ఈ అద్దాలు కావాలంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టాను. ఆమెకు నాకు ఓపీ అంటే ఆమె ఓపీ ఫ్రీ అన్నందుకు నేను కూడా తీసుకోవాల్సి వచ్చింది. నా మనసు ఎంత బాధపడిందంటే అంత బాధపడింది. అదేమంటే ఇక బాగుండదు కదా, ఆమెకు అక్కడే నచ్చిద్ది, ఒంగోలులోనే చూపించుకోవాలి, ఒంగోలులోనే తెచ్చుకోవాలి. ఆమెకు అక్కడ అలా అట్టయితే సాటిస్ఫాక్షన్. మా ఊర్లో ఆమెకు ఇంట్రెస్ట్ ఉండదు ఏ ఆరోగ్యం బాగలేకపోయినా. అందుకని నేనైతే ఇక్కడ మామూలు లోకల్ ఆర్ఎంపీ దగ్గర చూపించుకుంటా, హాస్పిటల్కి నేను పోను. నేను మేజర్ ట్రీట్మెంట్ హాస్పిటల్కి పోయింది కరోనా టైంలో జాయిన్ బెడ్ మీద జాయిన్ అయింది తొమ్మిది రోజులు, ఎనిమిది రాత్రులు అంతే. ఎప్పుడు నేను హాస్పిటల్ జాయిన్ కాను. సాధ్యమైనంత వరకు నేను ఇక్కడ ఆర్ఎంపీల దగ్గరికి పోయి ఏదో ఇంజక్షన్ ఇంజక్షన్ చేసుకొని సరిపెట్టుకుంటుంటా. ఆమెకు బాగాలేకపోతే చిన్న సమస్య అయినా నేను ఒంగోలు హాస్పిటల్ తీసుకెళ్ళి ఈ సంవత్సరము గర్భసంచి ఆపరేషన్ అంటే ముందు టెస్టింగ్ తీసుకెళ్ళాను. తర్వాత ఆ టెస్టింగ్ దాదాపు ఒక సంవత్సరం పాటు చేయించా, నాలుగు సార్లు చేయించా. అది ఎంతవరకు రైటా రాంగ్ అని
అవును, మనం చూసుకోవాలి కదా ఒకటి రెండు సార్లు
చూసుకొని ఇంకా వేరే హాస్పిటల్లో చెప్పిన దానికి హాస్పిటల్ చెప్పి మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని మంచి పెద్ద హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ చేయించాను. ఆ తర్వాత నేను కంటి హాస్పిటల్కి మళ్ళీ ఒంగోలు వెళ్ళి చూపించాను. ఇవన్నీ మేజర్ మనకి ఏదైనా బాగాలేకపోతే ఒంగోలు వెళ్ళాల్సిందే. భార్యని బాగా చూసుకోండి, ఇంకెంతకన్నా ఏం చూసుకోవాలి.
చూసుకుంటున్నారు కాబట్టి మాత్రం ఉండగా మనల్ని
నాకు జనరల్గా కొంచెం చికాకు కోపంగా ఉండదు. ఆ టైంలో ఏదైనా కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం విసిగించినట్టు ఉన్నప్పుడు చిరాకు పడుతుంది, అంతకు తప్ప నుంచి అంతకుమించి ఏముండదు. తర్వాత మళ్ళీ ఆమె కోపపడితే ఇంకా తర్వాత నేను ఎంత బతిలాడతానో మేము ఎంత బాధపడతానో మీరు చూడరు. ఈ ఒక్కళ్ళే కావాలని కామెంట్ పెడుతున్నారు, మీకోసం ఈ వీడియో ఇది.
ముందు మీ కుటుంబాన్ని చక్కగా చూసుకోండి.
ఈ చెప్పేవాళ్ళు ముందు మీ కుటుంబాన్ని సరిదిద్దుకోండి. ఎందుకంటే
మీ కుటుంబంలో మీరేం చక్కగా ఉండరు. అందరికి మాత్రం ఇలాంటి కామెంట్లు పెట్టడానికి, నీతులు చెప్పడానికి వస్తారు. అందరూ ఎవరిళ్లలో లేనివి ఏమి లేవండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అరుచుకుంటారు. భార్య భర్తలు తర్వాత అరుచుకుంటారు, మళ్ళీ కలుసుకుంటారు. మాకు అలాంటివి ఏం లేవు. మా వారైతే చక్కగా చూసుకుంటున్నారు, మంచిగా చూసుకుంటున్నారు. నాకు ఏది బాగాలేకపోయినా చూసుకోబట్టి ఈ రోజు ఇలా ఉండగలిగాం, తెలుసుకోండి.
కాకపోతే ఏం లేదు, నేను కోపంలో చికాకులో దపక్కన మాట్లాడతా, మాట్లాడేటప్పుడు ఆమె ఎక్కించుకుంటుంది అంతే, అంతకుమించి ఏముండదు, అంతకుమించి ఏముండదు. నేను నా వైపు పొరపాటు ఏమి ఏముండదు. ఎందుకంటే ఇంట్లో ఇల్లాలని బాధ పెట్టేంత దుర్మార్గుని అయితే నా కూతురు సస్తే సచ్చింది, బతికితే బతికింది అక్కనే వదిలేసేవాడిని.
అది అదొకటి
నాకు వీళ్ళమ్మ నాన్నలాగైతే నేను నా కూతురు ఈ పాటికి భూమి మీద ఉండేది కాదు. వీళ్ళమ్మ నాన్నలాగైతే మీ సావులు మీరు సావులు నన్ను ఎడితే నా కూతురు భూమి మీద ఉండేది కాదు. ఈరోజు ఇంట్లో సేఫ్ ప్రాణాలతో ఉంటే చాలు అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నా.
తీసుకో. అది
అది గుర్తుపెట్టుకోండి. అంత కషాయం కాదు నేను. నన్ను కావాలని చెప్పి మీరు నా మీద ఏదో పులమాలని చూస్తే అది మీ కర్మ, నేనేం చేయలేను.
ఇదేమో మనకి నాకు తెలిసి ఇది ఏంటంటే కావాలని ఎవరో మన మీద మనమంటే గిట్టని వాళ్ళు పెట్టే కామెంట్లేమో, మనం పట్టించుకోకూడదు ఇలాంటి వాళ్ళకి.
మీరు మూడు నాలుగు సార్లు పెట్టారు. నేను సక్సెస్ అవుతానో లేదో నాకు తెలియదు, కానీ నా కుటుంబ సభ్యుల మటుకు నేను నాకు తెలిసి నేను బాధ పెట్టను. నా కొడుకునైనా కూతురునైనా సరే, నా భార్యనైనా సరే, ఎవరినైనా సరే నేను బాధపడటానికి సిద్ధపడతాను, కానీ వాళ్ళని కూడా బాధపడను. నాకు ఊపిరి పోయేటప్పుడు కూడా కుటుంబం క్షేమం గురించి ఆలోచన చేసిపోతా. నా గురించి నేను ఎప్పుడు ఆలోచన అట్లా ఆలోచన చేసుకున్నప్పుడైతే అసలు ఈ టెన్షన్లు, ఈ అనారోగ్య సమస్యలు, ఈ మా అమ్మాయి సమస్య ఒకటి, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎప్పుడో వెళ్ళిపోయావు ఇల్లు వదిలిపెట్టి.
ఇప్పుడు తల్లిదండ్రులు అన్న తర్వాత పిల్లల్ని తిట్టకుండా ఉంటారా? పిల్లలు తల్లిదండ్రులు అరుచుకోకుండా ఉంటారా? భార్య భర్తలు అరుచుకోకుండా ఉంటారా? మీరెవరు అరుచుకోలేదా చెప్పండి?
కుటుంబం అన్న తర్వాత ఉప్పేసే కాడ, పప్పు వేసే కాడ, కారం వేసే కాడ ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉన్నాయి. అంతేగాని అంతే అవి మే చిన్న చిన్న ప్రతి ఒక్క దాంట్లో జరుగుతుంటాయి.
అసలు గొడవలు లేని ఇల్లు, సమస్యలు లేని ఇల్లు చూపించండి.
నేను నాకు సాధ్యమైనంత వరకు నా వైపు వరకు అయితే ఆమె కానీ నేను ఇబ్బంది పెడితే ఆమె వాళ్ళ చెల్లెళ్ళ దగ్గరకో, వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరకో, లేకపోతే చుట్టాల దగ్గరకో ఎప్పుడు ఇల్లు వచ్చింది లెక్క ప్రకారం.
ఎవరు ఇప్పుడు మా అమ్మోళ్ళ ఇంటికి కూడా నేను పోను, మా చెల్లెళ్ళ ఇంటికి పోను, మా తమ్ముని ఇంటికి పోను, ఎవరింటికి పోను.
వాళ్ళ తమ్ముడు పెళ్ళికే బాగాలేదంటే మీరు అర్థం చేసుకోండి. నేను నేను మంచివాడినా చెడ్డవాడినా.
అది
వాళ్ళ సొంత తమ్ముడు పెళ్ళికి ఆమె బాగాలేదంటే నేనేం బంధించలేను కదా. ఆడవాళ్ళు ఎదురు తిరిగి మనమేం బంధించలేం కదా, అంత కఠినంగా బంధించలేం కదా.
పొమ్మని చెప్పాడు, పోయే పని పొమ్మని, నేను పోనని చెప్పా, నాకు అవసరం లేదు.
ఈ రోజుల్లో ఎట్టుంది వ్యవహారం, బంధిస్తే ఏమైనా ఉంటుందా? అలాంటి రోజుల్లో ఉన్నాం మనం. ఆమెకి ఎంత స్వేచ్ఛ అంటే ఆమంతటా ఆమె కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టించాం, ఆమె లైవ్ పెట్టుకుని ఆమె స్వేచ్ఛగా మాట్లాడుకోమని చెప్పాం. మరి నేను బాధ పెట్టేవాడిని అయితే ఆమె లైవ్లో చెప్పుకూడదు కదా, నా భర్త అట్ట బాధ పెడతాడు, ఎట్ట బాధ పెడతాడు. ఆమెకి ఇంకా అంతకన్నా స్వతంత్రం సోషల్ మీడియాలో ఆమె యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆమె యూట్యూబ్లో వీడియో చేస్తుంది, ఆమె ఇష్ట ప్రకారం ఆమె స్వేచ్ఛగా ఏం మాట్లాడితే అది మాట్లాడుతుంది. అంతకన్నా స్వేచ్ఛ ఎవరు ఇస్తారు? నేను బంధించేవాడిని ఇబ్బంది పెట్టాను సోషల్ మీడియాలో ఆమె కానా నేనుగా.
ఇప్పుడు అంత బాధ పెట్టేవాడైతే ఇలా ఎందుకుంటామని ఇంట్లో ఎప్పుడో పుట్టింటికి పోయేవాళ్ళు తెలిసిన. బాధ పెట్టేవాళ్ళు అయితే చక్కగా చూసుకునేవాళ్ళు కాకపోతే గౌరవించకపోతే ఇప్పుడుండే ఇప్పుడు ఇప్పుడుండే జనరేషన్లో ఉండరు ఎవరు. చూసుకొని అన్ని చక్కగా చూసుకుంటున్నాడు కాబట్టి ప్రేమగా చూసుకుంటున్నాడు, తెలుసుకోండి.
అది అప్పు అప్పు తెచ్చి, అప్పు తెచ్చి ఆ హాస్పిటల్ ఖర్చు పెట్టి పెడతా ధైర్యంగా.
చక్కగా వీడియో చూడండి అర్థమైద్ది.
నా కోసం అయితే నేను పెట్టుకోను. నా కోసం అయితే నేను చూపించేది వెయ్యి రూపాయలు పదకొండు వందల అద్దాలు నేను తీసుకునేది. ఆమె కోసం పోయి నేను నేను కూడా ఇంత రేటు తగిలించుకుని ఈ నెలలో. అది అర్థం చేసుకోండి. మీరు కామెంట్ పెట్టడం సులభం. మా ఇంటి పక్కన ఉండో లేకపోతే మాకు దగ్గర బంధువు, అసలు మేము ఊరితో టచ్లో లేము. మేము మేము ఊరు కల్లా మాకు అది ఎట్ట తెలుసు మీకు? నా భార్యని హింసిస్తున్నాను, బాధ పెడుతున్నాను, ఏడిపిస్తున్నాను. లైవ్లో మేము సరదాగా మాట్లాడుకునే మాటలే.
మా లైవ్‌లో ఒక్కోసారి ఏందంటే ఆయన మాట్లాడేటప్పుడు టక్కన ఏదైనా నేనేదైనా పక్కన మాట్లాడాననుకో, ఆ కంటెంట్ దెబ్బతింటదని ఒక్కోసారి కోప్పడతాడు వాస్తవమే.
అది సమస్య. నేను ఒక కంటెంట్లో వెళ్తుంటా, డిస్టర్బెన్స్ చేస్తావని అరుస్తా అంతే.
ఆ! అంతేగాని అదేం కావాలని తిట్టడం కాదు.
అది ఇంకా అట్ట కూడా
ఆ చెప్పే లైను తప్పిపోద్దని కోప్పడతాడు. దానికి మీరు ఇంకా కామెంట్లు పెడితే.
దానికి భార్యని మీరు మీ కూతురు మాట్లాడుతున్నారు, నువ్వు మాట్లాడుతున్నావు. మేము కుటుంబంలో సరదాగా ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటాం.
ఆ! కొన్ని కొన్ని వీడియోలు మాత్రం ఫన్నీగా చేస్తామండి. మా అమ్మాయి కూడా మాట్లాడుతది. ఫన్నీగా ఉంటది. వీడియో సరదాగా ఉంటదని.
కాకపోతే మా అమ్మాయి మేము అంతా ఫ్రెండ్స్ లాగా ఉంటాం. వాళ్ళ అమ్మ కూతురు పెద్ద తేడా లేదు. మాకు చిన్న వయసులో మ్యారేజ్ అయింది. మా అమ్మాయికి మా ఆవిడకి అంత పదిహేను సంవత్సరాలు తేడా కాబట్టి వాళ్ళు ఒక అక్క చెల్లెళ్ళు ఎలా మాట్లాడుకుంటారో అలా మాట్లాడుకుంటారు. ఇంక ఆమెకి ఎటు పోయేది లేదు, ఈమెకి ఎటు లేదు. కాబట్టి మా కుటుంబంలో మేము మేమే డిస్కషన్ చేసుకుంటాం, మేము మేమే రాజీ పడతాం, మేము మేమే సంతోషంగా ఉంటాం.
ఆ! అంతే. ఇప్పుడు మీ అమ్మని
పొద్దున పూట సరదాగా గొడవ పడితే మధ్యాహ్నం బిర్యానీ తెచ్చుకునే ఫ్యామిలీ మాది. అట్లాంటి ఫ్యామిలీలోకి వచ్చి మీరు మీ ఆవిడని సరిగ్గా చూసుకోలేదు కావాలని, అరే కావాలని మాట్లాడుతున్నారే.
<chuckles> నాకు ఈ కామెంట్లు పెట్టేది మనమంటే గిట్టని వాళ్ళు మనం కాకపోతే
మా ఇంటి పక్క నుండో లేకపోతే మా ఇంటి ఎదురుందో మీరు కామెంట్లు పెడితే అది ఓకే.
ఇది ఈ వీడియో కావాలని కాదు, పొద్దులు ఆయన వాళ్ళు కామెంట్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి వివరం వివరణ ఇవ్వడం కోసం ఈ వీడియో పెడుతున్నాం అంతే. ఇంకా పొద్దులు ఇలాంటి కామెంట్లు అయితే పెట్టకాకండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే మాత్రం
నేనేం బలవంతాన ఆమె చేత అని చెప్పించట్లేదు. కావాలంటే ఆమె సపరేట్గా ఆమె లైవ్ పెట్టుకున్నప్పుడే ఆమె అడగండి, ఇబ్బంది లేదు. నాకేం బలవంతం చెప్పి చెప్పించాల్సిన అవసరం నాకు లేదు.
అసలు చెప్పాల్సిన అవసరం ఏంది? సపరేట్గా లైవ్ పెట్టి వాళ్ళకి భయపడేది ఏంది? నేను ఎవరికి భయపడనండి.
మేము ఎప్పుడు లైవ్లోనే ఉంటున్నాము, ఎప్పుడూ ఒక ఫ్యామిలీలాగా మాట్లాడుతున్నాము.
ఆ!
ఇంకా మేము ఆమెనే టార్చర్ పెడతాము, టార్చర్ పెట్టి ఛాన్స్ ఏడుంది. ఎప్పుడు బండ్ల మీద పోతే వీడియోలు తీసుకుంటుంటే అసలు ఆ టార్చర్ పెట్టే పని నేను ఆమె ఇంటికాడ వదిలేసి ఒక్కనే వెళ్తా బండి మీద ఎక్కడికి వెళ్ళా కానీ. ఎందుకు ఆమెను తీసుకెళ్ళాలి ఇష్టం లేనప్పుడు చెప్పండి మీరు.
<chuckles>
ఆడ బడుండు, నేను సా పోషిస్తున్నా నీకు, ఆడ బడుండు, నా ఇష్ట ప్రకారం నేను వెళ్తా ఎక్కడికైనా, నువ్వు అడగటానికి అంటా కదా. అట్లా అట్లాంటి మనస్తత్వం ఉండే మనిషినే.
ఇప్పుడు కొంతమంది భార్య సంపాదన తీసుకొని ఖర్చు పెడుతూ భార్యని కమెంట్ చేసే రోజులు ఇవి. కానీ మా వారు అలా కాదు.
ఆమె ఏమి పని చేయని కూడా చేయదు. అంతకుముందు ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం గుడ్డలు కుట్టింది. తర్వాత ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆమె గుడ్డలే ఆమె కుట్టుకోవట్లే, బయటికి కూడా వద్దని చెప్పేసి నేను టెన్షన్ వస్తుందని.
నా వరకే నేను కుట్టుకుంటున్నా.
ఆమె మీద ఆ మిషన్ ఉంది కదా, ఆమె మీద గుడ్డలు కుడుతుంది అనుకుంటారు. ఆమె ఏం పది పన్నెండు సంవత్సరాలు ఇక్కడికి ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు వద్దు నీకు టెన్షన్ వస్తుందని చెప్పి ఆపేపించా. కాలు గడ్డ ఆపరేషన్.
అంతకుముందైనా ఏంటంటే సరే నేను నేర్చుకున్నా, నా సరే నా అవసరానికి వస్తాయని చెప్పాను.
అప్పుడు కూడా కాలక్షేపం కోసం కుట్టుకుంది అదే. అయ్యా నేర్చుకొని నేర్చుకొని కాలక్షేపం కోసం ఇళ్ళ పక్కల వాళ్ళకి తక్కువ రేటు కుట్టింది అంతే.
తక్కువ రేటు కుట్టే అనారోగ్యం తీసుకొచ్చుకున్నా.
ఆమె కుట్టింది పావులైతే వచ్చిన అనారోగ్యం నేను పెట్టిన ఖర్చు రూపాయి.
అందుకే మా ఆయన అంటాడు, నువ్వు కుట్టేది పది రూపాయలు కుడితే నేను వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వద్దు.
అందుకే ఏం చేయించి నా చేత పని కూడా నేను పెద్దగా చేయించను. ఆ ఇంట్లో వంట ఒక పూట వండితే రెండు పూటలు బయట తెస్తాను, ఉదయం సాయంత్రం. ఇవాళ ఉదయం టిఫిన్ చేస్తే సాయంత్రం టిఫిన్ బయట నుంచి ఉంటుంది కంపల్సరీగా. ఇది వీడియో, సండే వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
అది కూడా ఎందుకంటే నా చెయ్యి నొప్పి వల్లండి.
ఏమిటి చెయ్యి కండరాలు ఒకసారి మజిల్స్ కట్టేని బండి మీద కింద పడి
ఈ కింద పడి నాలుగు మజిల్స్ ఉంటాయంట కదా, రెండు మజిల్స్ కట్ అయిపోయినాయి. ఎక్కువ పని చేయలేను, ఇంక ఇట్లా వదిలేసుకుంటా కూర్చోవాలా.
ఈ చెయ్యి నొప్పి వస్తుంది. అది ఆపరేషన్ చేసినాక ఇప్పటికి డాక్టర్లు అన్నారు సక్సెస్ అయితే కాదా అన్నారు. దానివల్ల ప్రాబ్లం ఏమన్నా ప్రాబ్లం అనేది పెయిన్ వస్తుంటుంది అన్నారు. అందుకని జాగ్రత్తగా నటన జరుపుకుంటూ పోతున్నాం. ఇది విషయం.
ఈ చెయ్యి కూడా చేపిస్తాను అన్నాడు, అది సక్సెస్ కాదని చెప్పారు కాబట్టి వదిలేసాము అంతే. ఇంక అది ఏంటంటే చేపించిన సక్సెస్ కాకపోతే డబ్బులు వేస్ట్, చెయ్యి ఇంకాస్త దెబ్బతింటే ఇబ్బంది కదా. ఇలా అనుకో చిన్నగా పని చేసుకోవచ్చు. అది
ఇది వీడియో. కావాలని మీరు మా మీద బురద చల్లినా అది అంటుకోదు.
అది
అంటించా బలంతాన్ని అంటించాలనుకుంటున్నారు, అంటుకోదు.
మేము ఎప్పుడు ఎలా ఇంట్లో ఎలాగ ఉంటామో వీడియోస్లో అలాగే ఉంటాం, లైవ్లో అలాగే ఉంటామండి. మేము అంటే వీడియోస్లోకి వచ్చాం కదా నటించాల్సిన అవసరం అయితే లేదు. ఇదండి వాటి వీడియో.
ఇది ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళ కోసం వీడియో. Thank you.